Nani, natural star Nani ఈ పరిచయం అక్కర్లేదు. మామూలుగా హిట్కు పేరు Nani, minimum guarantee blockbuster రెండే తెలుసు నానికి. మొన్న రీసెంట్గా హిట్ త్రీ తోటి కూడా మరొక హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. క్లాసిక్ అయితేనేమి, యాక్షన్ అయితేనేమి, ఏ జోనర్ తీసుకున్నా అందులో హిట్ కొట్టడం నాని ప్రత్యేకత. తరువు దసరా తర్వాత మరొకసారి జోడీ కట్టి అదే డైరెక్టర్కి మరొక ఛాన్స్ ఇచ్చి the Paradise అనే సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నారు. ఒకసారి దాని విశేషాలు చూసుకున్నట్లయితే, రిలీజ్కు ముందే సెన్సేషన్. నేచురల్ స్టార్ నాని నటిస్తున్న latest movie the Paradise. Srikanth Odela దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను ఎస్ఎల్వి బ్యానర్పై చెరుకూరు సుధాకర్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఇందులో నుంచి వచ్చిన పోస్టరు గ్లిమ్స్ ఆసక్తి గ్లిమ్స్ ఆకట్టుకోగా ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొనుకున్నాయి. ఇక హై ఎక్స్పెక్టేషన్ మధ్య తెలుగు, హిందీ, కన్నడ, మలయాళీ, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషలో వచ్చే ఏడాది ఇరవై నాలుగున గ్రాండ్గా మా వచ్చే ఏడాది మార్చి ఇరవై నాలుగున గ్రాండ్గా థియేటర్స్లో విడుదల కాబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా రిలీజ్కి ముందే కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆల్మోస్ట్ నాని శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో దసరా వచ్చింది, అది బ్లాక్ బస్టర్ సినిమా. తర్వాత వారిద్దరు కాంబినేషన్లో ప్యారడైజ్ రా రాబోతుంది. ఇది నెక్స్ట్ ఇయర్ జూ మన నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు అంటే మార్చి ఇరవై ఇరవై ఆరున రిలీజ్ కాబోతుంది. రిలీజ్కి ముందే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని ఇండస్ట్రీ ట్రాక్. ఆల్మోస్ట్ ఇది మ్యూజిక్ పద్దెనిమిది కోట్లకు వెచ్చించినట్లు చిత్రబృందం కూడా తెలిపారు. ఇప్పుడు మరో అప్డేట్ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేస్తుంది. ఈ సినిమాకు సంబంధించిన ఓటీటీ డీల్ కూడా కలిపి దాదాపు ఎనభై కోట్ల బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. రిలీజ్కు ముందే ఆల్మోస్ట్ the Paradise movie ఎనభై కోట్ల బిజినెస్ చేసేసింది. ఇక తర్వాత ఆల్మోస్ట్ థియేటర్కి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఈ యొక్క పోస్టర్లు, ఈ గ్లిమ్స్ చూస్తే మాత్రం నాని ఖాతాలో మరొక పెద్ద హిట్ వేసుకో.